మిస్సమ్మ పిల్లలందరితో కలిసి చేతిలో చెయ్యి వేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీ డాడీ మీరు అనుకున్నంత స్ట్రిక్ట్ ఏం కాదు. మీ డాడీకి మీరంటే చాలా చాలా ఇష్టం. మీరు మీ డాడీ పైకి అలా చాలా కోపంగా కనిపిస్తారు కానీ ఆయనకి మీరంటే చాలా ప్రేమ. ఒక్క 5 మినిట్స్ మీరు మీ డాడీతో పాటు కూర్చొని మాట్లాడారంటే మీ డాడీకి మీరు ఎలాగైనా సరే ఫ్రెండ్స్గా మారిపోతారు అని చెప్పడంతో అది విన్న పిల్లలందరూ చూస్తూ ఉంటారు మిస్సమ్మ వైపు అలాగా. ఇక అంజలి మాత్రం నిజంగానే మా డాడీ మాకు ఫ్రెండ్ అయిపోతారా మిస్సమ్మ అని అడుగుతుంటే, అవును సరే పదండి, మీరు మీ డాడీ దగ్గరికి పదండి అని చెప్పి వాళ్ళ డాడీ దగ్గర తీసుకువెళ్ళి పక్కన నుంచొని మిస్సమ్మ చూస్తూ ఉంటుంది. కిటికీలోంచి ఆరు కూడా పిల్లలు ఏం మాట్లాడతారా అమర్తో అని చూస్తూ ఉంటుంది. ఇక అంజలి, డాడ్ మా అందరికీ మీతో సరదాగా కూర్చొని మాట్లాడాలనుంది డాడ్ అని చెప్పడంతో ఒకసారిగా అమరేంద్ర చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇలా రండి అని చెప్పి పిల్లలందరినీ దగ్గరికి తీసుకుంటాడు. ఇక పిల్లలందరూ అమరేంద్ర పక్కన కూర్చొని సరదాగా చాలా సంతోషంగా మాటలు చెప్తూ ఉంటే అమరేంద్ర కూడా వాళ్ళతో చాలా నవ్వుతూ సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు అమర్తో. ఇక ఇది చూస్తూ ఆరు ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటే ఇక భాగీ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది వీళ్ళ వైపు. అమరేంద్ర నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుతూ పిల్లలందరితో ఎంతో ఆనందంగా ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూస్తూ బాగి.